మరి ఎడ్యుకేషన్లో, వైద్య రంగంలో, సహాయ రంగంలో అన్నింటిలో కూడా వీరి యొక్క సేవ అనిర్వచనీయమైనది. అటువంటి కమ్యూనిటీకి ప్రభుత్వం బాధ్యతగా ఉండాలని వారి యొక్క సేవలను గుర్తించి వారి యొక్క ఉనికిని, వారి యొక్క ఇంపార్టెన్స్ను ఒక బుడత ఒక సహాయంగా మనం వారికి గుర్తించడానికి ఈరోజు హైటీ ప్రోగ్రామ్ను ప్రభుత్వం వారు ప్రవేశపెట్టారు.
అలాగే ఎన్పిఏ తరపున వచ్చినటువంటి నాయకులను దయచేసి మీ వేదిక మీద.
ఈ సాయం సమయమున క్రీస్తు జయంతి వేడుకల సందర్భముగా మమ్మల్ని అందరినీ ఒక చోట చేర్చి ఈ సమయంలో మేమందరము క్రీస్తు జయంతి యొక్క ఉత్సవాన్ని ముందస్తు వేడుకలుగా జరుపుకుంటూ ఇక్కడ సమావేశమై ఉన్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మీకు ధన్యవాదములు తెలుపు. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా మా చుట్టుపక్కల ఉన్నటువంటి వారిని మేము కూడా ప్రేమిస్తూ క్రీస్తు ప్రభు యొక్క అడుగుజాడలో నడుస్తూ ఆయన మార్గంలో అందరినీ నడిపించేటువంటి భాగ్యాన్ని మాకు దయచేయాలని ఈ సాయనామమున మేము వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఒకసారి చప్పట్లు కొడదామా? యేసు క్రీస్తు ప్రభు వారు లోకానికి.
దేవాది దేవునికి వందనాలు తెలుపుకుంటూ క్రీస్తు.
అందరూ భావిస్తున్నారు, పార్టిసిపేట్ కూడా చేసుకున్నారు. సో ఇలాంటి యొక్క దేశంలో మనకు అంటే ఇండియా అనే ఒకటి ఇంపార్టెన్స్ ఏంటంటే మనకు చాలా రకరకాల రిలీజియన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఏమంటారు డిఫరెంట్ స్టేట్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ అందరూ కూడా మనం ఒక సింగిల్ ఒక యూనిటీతో ముందుకు వెళ్ళడానికి మనకు మన బిషప్ గారు కానీ లేదంటే రిలీజియస్ లీడర్స్ అందరూ కూడా ఆ ఒక నాయకత్వంలో మనకు ముందుకు వెళ్ళడానికి ఆ ఒక అవకాశం దొరికినాయి. సో అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్కి వచ్చేసిన వాళ్ళందరికీ కూడా నా క్రిస్మస్ గ్రీటింగ్స్ అందరూ కూడా మీకు తెలియజేస్తున్నారు. లో కూడా అందరూ కలుసుకొని అన్ని ఫెస్టివల్స్ ఫాలో చేసుకొని, అంటే చెప్పినట్లయితే ఇప్పుడు ఒక మెసేజ్ ఆల్మోస్ట్ అది యూనివర్సల్ మెసేజ్, ఎవరికైనా అది వాడుకోవచ్చు, ఎవరైనా వాళ్ళ లైఫ్లో ఒక మెసేజ్ ప్రకారం ముందుకు వెళ్ళిపోవచ్చు. అందరూ చెప్పినది కామన్గా మనకు ఒకటే, లైఫ్ని ప్రాపర్గా ఎటువంటి తప్పులు లేకుండా నిజాయితీగా కాన్షియస్తో, మంచి కాన్షియస్తో ముందుకు వెళ్ళాలని ఈ యొక్క మెసేజ్ ఆయన లైఫ్లో ఆయన చూపించారు. ఆ ఒక మెసేజ్తో మనం ముందుకు వెళ్ళినట్లయితే మన కంట్రీని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. మీ అందరిది హెల్ప్ తీసుకొని ఈ యొక్క జిల్లా కూడా నేనున్న కాలం వరకు మీ అందరూ హెల్ప్ తీసుకొని ఖచ్చితంగా మంచి రూపంలో ముందుకు తీసుకెళ్ళాలని కోరుతూ మీ అందరికీ మళ్ళీ ఒకసారి క్రిస్మస్ గ్రీటింగ్లు ఇచ్చుకొని సెలవు తీసుకున్నారు. Thank you.
Reverend doctor MD Prakasam గారు మన మధ్య ఉండడం ఎంతో ఆశీర్వాదకరం.
దేవుడు ఓ ఆనంద్ గారిని కలెక్టర్గా ఇవ్వటం మనందరికీ కూడా ఎంతో సంతోషం. మనందరి తరపున మొట్టమొదటిగా ఇక్కడ చేరిన మనందరి తరపున వారి యొక్క ప్రభుత్వాన్ని దేవుడు దీవించాలని, వారికి మంచి జ్ఞానాన్ని, వనరులను, నిధులను సమకూర్చాలని మనందరం కూడా ప్రార్థిద్దాం. మన జిల్లా స్థాయిలో మనకు సేవలు అందిస్తున్న కలెక్టర్ గారిని, వారి సిబ్బందిని, ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా ఆశీర్వదించాలని ప్రార్థిద్దాం. అలాగే మన మేయర్ గారికి కూడా మరోసారి మనందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడ చేరిన మీ అందరికీ కూడా నా తరపున కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దేవుణ్ణి మనం ఆరాధిద్దాం, ఆయన బోధనను ఆలకిద్దాం, వాటిని అనుసరించి జీవిద్దాం. అందరం కూడా శాంతి సమాధానంతో ఉండాలని కోరుకుందాం.
ఏదైతే స్టార్ట్ అయ్యి ఇయర్ ఎండింగ్లో డిసెంబర్లో 25వ తేదీ మనం జరుపుకుంటున్నటువంటి జీసస్ ఈ భూమి మీదకు వచ్చి మనకి నూతన సంవత్సరానికి కొత్త జీవితాన్ని ఏర్పాటు చేసే విధంగా.
అందరు క్లాప్స్ కొడదాం. పాస్టర్ హనోక్ గారు, బ్రదర్ బర్నబాస్ గారు ఓపెన్ చేస్తున్నారు.
వెళ్ళిపోవాలి. ఓకే, thank you. అందరు కనిపిస్తారు. చిన్న ప్రార్థన ఆశీర్వాదంతో ముగించుకుందాం. అమ్మా అయిపోయింది, ఒక్క నిమిషం ఆగండి. ఓకే, బ్లెస్సింగ్స్ తీసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం.